జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రూపంలో చంద్రబాబు నాయుడు kcr మీద సైలెంట్ రివెంజ్ తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. నిజంగానే ఈ రోజున బీఆర్ఎస్ భవిష్యత్ ఏంటనేది $1 మిలియన్ ప్రశ్న. అలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఈరోజు ఏపీలో ఆయన పూర్తి స్థాయిలో సీఎంగా ఉన్నారు. తన ప్రభుత్వం మీద, ప్రభుత్వ పథకాల మీద ఫోకస్ పెట్టారు. మిగతా అంశాల మీద కూడా చాలా సీరియస్గా ప్రభుత్వం మీద ఆయన అనేక రకాల ఇష్యూలతోని బిజీగా ఉన్నారు. అలాంటి సందర్భంలో కూడా ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక టీడీపీలో చర్చనీయాంశం అవుతుంది. ఏ స్థాయిలో అయితే తెలంగాణ టీడీపీలో, తెలంగాణ రాజకీయాల్లో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వార్తలో నిలుస్తూ ఉందో, అదే స్థాయిలో చంద్రబాబు నాయుడికి సంబంధించి వార్తలు వచ్చిన క్రమంలో కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక చర్చనీయాంశం అవుతా ఉంది. అయితే ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రూపంలో చంద్రబాబు నాయుడికి ఒక అవకాశం రాబోతుంది అనేది ఆయన అనుచరులు చెప్తున్నమాట. ఎందుకంటే ఈరోజు టీడీపీ ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న పరిస్థితి అయితే లేదు తెలంగాణలో. ఎందుకంటే మ్యాక్సిమం బీజేపీతోనో అటు జనసేనతోనో పొత్తులు లేకుండా ఉంటే ఇండిపెండెంట్గా పోటీకి వెళ్ళినా పెద్ద ఆశ్చర్యం లేదు. కానీ ఈరోజు ఏపీలో ఆల్రెడీ బీజేపీతో జనసేనతో కలిసి కూటమి ప్రభుత్వంగా వాళ్ళు ఏర్పాటు అయి ఉన్నారు. అలాంటిది ఈరోజు బీజేపీని కాదని ఈరోజు ఇండివిజువల్గా తాను జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పోటీ చేసేందుకు నిర్ణయం తీసుకుంటారని నేను అనుకోవట్లేదు. కానీ ఇన్ కేస్ ఆయన ఇండివిజువల్గా పోటీ చేయకపోయినా, అంటే టీడీపీని ఇండివిజువల్గా అక్కడ బరిలో దించకపోయినా చంద్రబాబు ఇన్ఫ్లుయెన్స్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మీద ఎక్కువగా ఉండబోతుంది. ఇంకా గట్టిగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు టీడీపీ ఓట్ బ్యాంక్ కేంద్రంగానే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరగబోతుంది. అందుకే ఈ ఉప ఎన్నిక కేంద్రంగా చంద్రబాబు నాయుడు కేసీఆర్కి నిజంగానే ఒక రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు అనేది ఆయన సన్నిహితులు కానీ ఆయన అనుచరులు కానీ చెప్తున్నమాట. అయితే ఎలా ఇవ్వబోతున్నారు? జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో చంద్రబాబు నాయుడు పాత్ర ఎలా ఉండబోతుంది? అసలు ఈ ఎన్నిక మీద టీడీపీ ఎందుకు అంత ఇదిగా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తుంది? టీడీపీలో ఈ ఎన్నిక ఎందుకు ఈరోజు ఇంత చర్చనీయాంశం అవుతుందంటే అందుకు అనేక కారణాలు ఉన్నాయి. వాటి గురించి ఈరోజు మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, తెలంగాణలో టీడీపీ ఎగ్జిస్టెన్స్కి ముందుగా సవాల్ చేసిన వ్యక్తి ఎవరంటే అది kcr. తెలంగాణలోనే టీడీపీ పుట్టింది. ఎన్టీఆర్ చేతుల మీదుగా టీడీపీ పురుడు పోసుకుంది కూడా తెలంగాణ వేదిక మీదే. తెలంగాణలో టీడీపీ ఒక బీసీల గొంతుగ్గా మారింది కూడా ఇక్కడే. సో ఎన్టీఆర్ చేతుల మీదుగానే ఇలాంటి సంచలనాలు అన్నీ కూడా జరిగాయి. అందుకే తెలంగాణలో టీడీపీకి ఒక సాలిడ్ బీసీ ఓట్ బ్యాంక్ ఉంది. అపార్ట్ ఫ్రమ్ ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, పార్టీ క్యాడర్ కావచ్చు, ఒక సాలిడ్ బీసీ ఓట్ బ్యాంక్ ఉండేది తెలంగాణలో టీడీపీకి. ఇక అక్కడి నుంచి అలాంటి టీడీపీ తెలంగాణ వేదిక మీద ఉంటే kcr లాంటి ఒక ప్రాంతీయ పార్టీకి, టీఆర్ఎస్ లాంటి ఒక ప్రాంతీయ పార్టీకి ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లం ఉంటుంది. అందుకే ఆయనకు టీడీపీని తెలంగాణ నుంచి తరిమేయడానికి, ఇక్కడి నుంచి పంపించడానికి ఆయనకు ఒక ఆయుధంలా దొరికింది ఏంటంటే తెలంగాణ ఉద్యమం. తెలంగాణ ఉద్యమ సమయంలో అకారణంగా టీడీపీని టార్గెట్ చేస్తూ ఉండేవాళ్ళు kcr. ఇదే kcr 2009లో టీడీపీతో పొత్తులు పెట్టుకొని మహాకూటమి రూపంలో ఎన్నికలకు కూడా వెళ్ళడం జరిగింది, లెఫ్ట్ పార్టీలను కలుపుకొని. సో అది ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ అనుకోవాలి ఆయనకు. అక్కడి నుంచి చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత తెర మీదకి వచ్చిన తెలంగాణ ఉద్యమంలో దాన్ని తన వైపుకు తిప్పుకోవడంలో kcr సక్సెస్ అయ్యారు. తెలంగాణ జాతిపితగా ప్రాజెక్ట్ అయ్యారు. ఇచ్చింది కాంగ్రెస్, దానికి మద్దతు ఇచ్చింది బీజేపీ. అయితే తానే తెలంగాణ తెచ్చిన నేతగా ఆయన ప్రొజెక్ట్ అయ్యారు. తెలంగాణ సమాజం కూడా ఆయన నమ్మింది. అయితే తెలంగాణ ఉద్యమ సమయం నుంచి kcr ఎన్నో విధాలుగా చంద్రబాబు నాయుడిని తెలంగాణకు ఒక విలన్గా చూపించేవాళ్ళు. చంద్రబాబు నాయుడు ఆ రోజు గట్టిగా తుమ్మినా కూడా తెలంగాణకు అడ్డుపడుతున్నారు అంతగా ప్రచారం చేసేవాళ్ళు. చంద్రబాబు నాయుడు రెండు ప్రాంతాలు తనకు సమానం అంటే ఆయన రెండు కళ్ళ సిద్ధాంతం అనేవాళ్ళు. ఈరోజు అందరూ అదే మాట్లాడుతూ ఉన్నారు. ఇలా చంద్రబాబు నాయుడు పేరెత్తితేనే తెలంగాణ సమాజం ఒక ఉలిక్కి పడేలాగా పోర్ట్రైట్ చేశారు ఆయన ఒక విలన్గా తెలంగాణకు. అక్కడి నుంచి మనం చూసినట్టు, ఎందుకంటే తెలంగాణ డెవలప్మెంట్లో చంద్రబాబు నాయుడు పాత్ర చాలా ఉంది, telangana tdp నేతల పాత్ర ఉంది, తెలంగాణ సమాజం ఎగ్జిస్టెన్స్లో కూడా TDP పాత్ర ఎంతో ఉంది. పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు దగ్గర నుంచి అనేక సంచలనాలు టీడీపీ వేదిక నుంచే జరిగాయి. ఈరోజు తెలంగాణలో పొలిటికల్ పార్టీస్లో చట్టాలు చేసే స్థాయిలో ఉన్న ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ మంత్రులు వీళ్ళంతా కూడా టీడీపీ నుంచి తమ రాజకీయ భిక్ష తీసుకున్న వాళ్ళే. సో ఎవ్వరూ కాదనలేని వాస్తవం ఇది. ఇక హైటెక్ సిటీ దగ్గర నుంచి సైబరాబాద్ నిర్మాతగా, సైబరాబాద్ సృష్టికర్తగా చంద్రబాబు నాయుడు ఎంత ఇన్ఫ్లుయెన్స్ వేశారు తెలంగాణ మీద అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇది చంద్రబాబు అంటే పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు చాలా రకాలుగా దీన్ని మ్యానిపులేషన్ చేసే ప్రయత్నం చేస్తారు. అది వేరే విషయం అయినప్పటికీ ఇప్పుడు ఇదే kcr అందుకే చంద్రబాబు నాయుడిని తెలంగాణ వేదిక మీద ఉండకుండా చేయాలనే ప్లాన్లో భాగంగానే అనేక రకాలుగా తెలంగాణ ఉద్యమాన్ని తనకు అనుకూలంగా వాడుకున్నారు. సో దానిలో కొంతమేరకు ఆయన సక్సెస్ అయ్యారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎన్నికలు జరిగితే టీడీపీ నుంచి మెజారిటీ ఎమ్మెల్యేలు గెలుస్తే వాళ్ళని కూడా తీసుకొచ్చి తన పార్టీలో జాయిన్ చేసుకున్నారు. ఇక 2018లో చంద్రబాబు నాయుడు బీజేపీతో పడక ఆ రోజు రాహుల్ గాంధీతో చేతులు కలిపితే తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళని ఒక బూచిగా చూపించే ప్రయత్నం జరిగింది. ఇంకొకసారి సెంటిమెంట్ రేకెత్తించే ప్రయత్నం చేసి ఆ ఎన్నికల్లో కూడా kcr ముఖ్యమంత్రి కావడం జరిగింది. అప్పటి నుంచి ఆయన తెలంగాణకు ఏదే ఓటుకు నోటు ఇష్యూ కావచ్చు, అదే తెలంగాణ అంతకుముందు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఆ తర్వాత మనం చూస్తే 18 ముందస్తు ఎన్నికల్లో కావచ్చు, ఇలా తనకి చంద్రబాబును టార్గెట్ చేసేందుకు ఏ అవకాశం దొరికినా kcr అంతే టార్గెట్ చేస్తూ ఉండేవాళ్ళు. సుహాసిని, ఆఖరికి సుహాసినికి కూకట్పల్లి టికెట్ ఇవ్వడాన్ని కూడా kcr చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా పోర్ట్రైట్ చేసే ప్రయత్నం చేశారు. అంత ప్రేమ ఉంటే ఆయన ఇవ్వచ్చు హరికృష్ణ ఫ్యామిలీకి. సో హరికృష్ణ పరువు తీస్తారంటూ కూడా ఆ రోజు మాట్లాడడం జరిగింది. రిటర్న్ గిఫ్ట్ పేరుతో ఆయన హడావుడి చేశారు. తన మంత్రులను తీసుకెళ్లి ఏపీలో ప్రచారం చేయించేవాళ్ళు, తలసాని లాంటి వాళ్ళని. అంతేకాదు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 151 సీట్లు రావడంలో బీజేపీతో కలిసి kcr ఆడిన డ్రామాలు, నాటకాలు చాలా ఉన్నాయి. ఇది చరిత్రలో ఎవరూ చేరిపోలేని వాస్తవం. ఇక ఈ క్రమంలోనే అమరావతి మీద చంద్రబాబు నాయుడు ఫోకస్ పెడతాం కానీ, ఆ తర్వాత 19 ఎన్నికల్లో ఆయన ఓడిపోవడం కానీ, మళ్ళా మరలా మన సీఎం అవడం కానీ చూస్తూ వచ్చాం. ఈ పరిణామాలు అందరికీ తెలిసిందే. ఆల్మోస్ట్ గత 10 ఏళ్లుగా జరిగిన పరిణామాల మీద అందరికీ చాలామందికి అవగాహన ఉండి ఉంటుంది. కానీ ఇక్కడ ఈరోజు అలాంటి kcr తను ఎన్నోసార్లు అవమానించినా చంద్రబాబు నాయుడు మాత్రం ఆయన మీద అదే కాన్సన్ట్రేషన్ పెట్టేవాళ్ళు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న సందర్భాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. 52 రోజుల పాటు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన జైల్లో పడటం జరిగింది. ఆల్మోస్ట్ 52 రోజుల పాటు ఆయన జైల్లో ఉంటే ముందుగా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఆయనకు మద్దతు ఇచ్చారు, టీడీపీతో చేతులు కలిపారు. ఆ తర్వాత తెలంగాణలో పూర్తిగా IT sector ఉంది, IT employees అంతా కూడా చంద్రబాబు నాయుడికి మద్దతుగా రోడ్ల మీద నిరసనలకు వచ్చే ప్రయత్నం చేశారు. అలాంటి నిరసనలు కూడా కేటీఆర్ అడ్డుకున్నారు. అడ్డుకుంటే అడ్డుకున్నారు, మీ రాష్ట్రంలో చేసుకోండి అంటూ కూడా హుకుం జారీ చేశారు. ఈవెన్ లోకేష్ లాంటి వాళ్ళు పోటీ చేసి ఏదైతే ఫోన్ చేసి మాట్లాడినా చేసుకునివ్వండి ధర్నాలు అంటే మీ రాష్ట్రంలో చూసుకోండి, ఇక్కడ లాండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది అన్నారు. చంద్రబాబు అరెస్ట్ను తాను ఒక పెద్ద మిలీనియం జోక్గా అభివర్ణించారు. హరీష్ రావు అయితే పక్క రాష్ట్రంతో మాకేం పని అంటూ మాట్లాడారు. అసలు కేటీఆర్ అయితే దాన్ని ఎక్కడ ఖండించే ప్రయత్నం చేయలేదు. ఎక్కడైతే ఈ ఉద్యమాన్ని కేసీఆర్, కేటీఆర్ లాంటి వాళ్ళు సప్రెస్ చేసే ప్రయత్నం చేశారో అక్కడే ఉవ్వెత్తున ఎగిసింది ఆ ఉద్యమం. తెలంగాణ IT employees కేంద్రంగా మొదలైన ఉద్యమం జాతీయ అంతర్జాతీయ స్థాయికి కూడా వెళ్ళింది. అప్పుడు దాకా చంద్రబాబు నాయుడు చెప్పుకునేవాళ్ళు హైటెక్ సిటీని కట్టాను, సైబరాబాద్ నిర్మించాను. ఆయన జైల్లో వెళ్ళి కూర్చుంటే మాట్లాడలేని పరిస్థితుల్లో అప్పుడు మొత్తం ప్రపంచం మాట్లాడింది ఆయన గురించి. Then ఇది వాళ్ళు కూడా ఊహించి ఉండరేమో ఆ రోజున కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ. సో ఏదైతే టైం తనదైనప్పుడు ఎవడైనా సరే ఎగిరెగిరి పడుతుంటారు, దానికి వీళ్ళు ఒక లైవ్ ఎగ్జాంపుల్ అనుకోవాలి. అలాంటి కేసీఆర్ ఓటమి పాలై రేవంత్ రెడ్డి చేతులు, ఎందుకంటే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు తెలంగాణలో పోటీ చేయొద్దని నిర్ణయం తీసుకున్నారు. బయటకు వచ్చిన తర్వాత ఆయన ఓట్ బ్యాంక్ కానీ, ఆ పార్టీ బీసీ ఓట్ బ్యాంక్ కానీ, అదేవిధంగా ఆయన అభిమానులు కానీ, టీడీపీ అభిమానులు మొత్తం టువర్డ్స్ టు రేవంత్ రెడ్డి వైపు ర్యాలీ కావడం జరిగింది. ఖమ్మం, నల్గొండ చోట్ల అలాంటి చోట్ల టీడీపీ జెండాలు, కాంగ్రెస్ జెండాలు కలిసే పనిచేసే మనకు గుర్తుండే ఉంటుంది. సో అందుకనే ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడంలో భాగస్వామ్యం టీడీపీ ఓట్ బ్యాంక్ కూడా ఉందంటే కూడా ఎవరూ కాదనలేని వాస్తవమే. అలాంటిది ఇక చంద్రబాబు నాయుడు ఆయన తుంటి విరగొట్టుకుని ఓడిపోయిన తర్వాత ఫామ్ హౌస్లో హాస్పిటల్లో ఉంటే ఆయన కూడా పరామర్శించారు. ఎంతమంది తన అభిమానులు తను తిట్టుకుంటున్నా చంద్రబాబు నాయుడు మాత్రం తాను వెండెట్టా పాలిటిక్స్కి అవకాశం ఇవ్వను అని ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఈరోజు కేటీఆర్ కూడా లోకేష్తో కలిశాను నేను రేవంత్ రెడ్డి సవాల్ చేస్తూ ఉంటే దాన్ని కూడా ఒప్పుకుంటా ఉన్నారు లోకేష్, అవును కేటీఆర్ను కలిశాను అని చెప్పేసి. సో అలాంటి వెండెట్టా మేము ఎక్కడ కూడా ఎక్స్పోజ్ చేయమనే ప్రయత్నం వాళ్ళ వైపు నుంచి జరుగుతూ ఉంది. ఇక telangana tdp మీద కూడా ఆయన ఫోకస్ పెట్టారు. తాను గెలిచిన తర్వాత దాదాపు ఒక 3-4 నెలల పాటు telangana tdpకి సండే సండే అక్కడ రావడం జరిగింది. సాటర్డే సండే అవసరమైతే భువనేశ్వర్ని, బ్రాహ్మణి ఇన్వాల్వ్ చేస్తున్నారు. కొత్తగా కమిటీలు కూడా ఏర్పాటు చేసేందుకు ఆయన రెడీ అవుతూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలోనే ఈరోజు మాగంటి గోపీనాథ్ చనిపోవడం ద్వారా అక్కడ ఉప ఎన్నిక వచ్చింది జూబ్లీ హిల్స్కి. నిజానికి అది టీడీపీ సీటే. గతంలో మాగంటి రాజకీయ అరంగేట్రం చేసింది కూడా టీడీపీ నుంచే. ఆయన తర్వాత రోజుల్లో బీఆర్ఎస్కి వెళ్ళడం జరిగింది. బీఆర్ఎస్ నుంచి మొన్న ఎమ్మెల్యేగా గెలవడం కూడా జరిగింది. గెలిచి అనారోగ్య కారణాలతో ఆయన చనిపోయారు. సో ఇప్పుడు ఆ ఎన్నిక ఉప ఎన్నిక, జూబ్లీ హిల్స్ స్థానానికి ఉప ఎన్నిక అనేది ఈరోజు అనివార్యం. పార్టీలన్నీ కూడా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశాయి. కాంగ్రెస్ నుంచి అధికారంలో ఉంది కాబట్టి మెజారిటీ పోటీలో ఉన్నారు ఈ రోజున. ఎందుకంటే లాసియా చనిపోయిన తర్వాత ఆమ్ ప్లేస్లో ఈరోజు గణేష్ లాంటి వాళ్ళని గెలిపించుకున్నారు రేవంత్ రెడ్డి. అందుకే ఇది కూడా ఒక ప్రిస్టేజ్ ఎలక్షన్ లాగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. గతంలో ఇక్కడి నుంచే పోటీ చేసి అజారుద్దీన్ ఓడిపోవడం జరిగింది. అందుకే జూబ్లీ హిల్స్ను ఒక ప్రిస్టేజ్గా భావిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి. త్వరలోనే జీహెచ్ఎంసీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి ఇదొక ఏదైతే ఒక ప్రీపోల్గా భావిస్తూ ఉన్నారు జీహెచ్ఎంసీకి. ఇక ఏదైతే కాంగ్రెస్ వైపు నుంచి చూసినట్లయితే ఈరోజు ఫిరోజ్ ఖాన్ దగ్గర నుంచి నవీన్ కుమార్ దాకా చాలామంది పేర్లు తెర మీదకి వస్తున్నాయి. ఖురేషి దాకా అనేక పేర్లు, ఫిరోజ్ ఖాన్ కానీ ఖురేషి కానీ ఇలాంటి పేర్లు చాలా తెర మీదకి వస్తున్నాయి. బట్ not yet confirmed అనుకోవాలి, ఇంతవరకు ఎవరిని కన్ఫర్మ్ చేయని పరిస్థితి. బీఆర్ఎస్ నుంచి చూసుకున్నట్లయితే మాగంటి భార్య ఆల్రెడీ రేస్లో ఉన్నారు. ఆవిడకి టికెట్ అనౌన్స్ చేసే పరిస్థితి కూడా బీఆర్ఎస్ ఆ ప్రయత్నాల్లో బిజీగా ఉంది. అక్కడ కూడా అనేక మంది పేర్లు తెర మీదకి వస్తున్నప్పటికీ కూడా, విష్ణువర్ధన్ లాంటి వాళ్ళ పేర్లు తెర మీదకి వస్తున్నప్పటికీ, వేరేజ్ మనం చూసినట్లయితే ఇక బీజేపీ నుంచి ఏదైతే లంకాల దీపక్ కానీ వీరపనేని పద్మ దగ్గర నుంచి అనేక మంది పేర్లు ఈరోజు అక్కడ తెర మీదకి వస్తూ ఉన్నాయి. పాత నేతల పేర్లు కూడా వస్తూ ఉన్నాయి తెర మీదకు. సో పార్టీలన్నీ పోటాపోటీగా ఫోకస్ పెట్టాయి. ఎందుకంటే ఇది ఒక సెంటిమెంట్ ఎన్నిక అనేది ఎప్పుడో kcr దాన్ని తొంగలో దొక్కేశారు. ఎవరైనా ఎమ్మెల్యే చనిపోతే ఆయన స్మారకార్థం ఆ సాంప్రదాయం కొనసాగిస్తూ వచ్చినాయి అన్ని పార్టీలు సంవత్సరాల తరబడి, ఏళ్ల తరబడి అక్కడ అభ్యర్థిని పెట్టొద్దు అని ప్రతిపక్ష పార్టీలు ఒక నిర్ణయం తీసుకుంటూ ఉంటాయి. అపోజిషన్లో ఉన్న శత్రు ఏదైతే వాళ్ళకి అపోనెంట్గా ఉన్న పార్టీస్ అలాంటి సాంప్రదాయానికి ముందుగా kcr తొంగలో దొక్కితే తర్వాత జగన్మోహన్ రెడ్డి దాన్ని స్పోర్టివ్గా తీసుకున్నారు. నంద్యాల ఎలక్షన్లో దాన్ని ఇంపోజ్ చేసే ప్రయత్నం చేశారు. భూమా మీద అభ్యర్థిని పెట్టొద్దంటే ఆ రోజు అభ్యర్థిని పెట్టి ఓడిపోవడం జరిగింది. సో అందుకని ఈరోజు kcr ఆ సాంప్రదాయం స్టార్ట్ చేశారు కాబట్టి మిగతా పార్టీలు కూడా అదే సాంప్రదాయంలో కొట్టుకుని పోతూ ఉన్నాయి. అందుకే టీడీపీ మొన్నటి వరకు ఇక్కడ ఇండిపెండెంట్గా పోటీ చేయాలి, ఏ సుహాసిని లాంటి వాళ్ళకో ఇంకెవరికైనా టికెట్ ఇవ్వాలనే ప్రచారం కొంతమంది చేస్తూ వచ్చారు. కానీ ఈరోజు బీజేపీలో పొత్తుల్లో ఉన్నారు కాబట్టి బీజేపీని కాదని ఆయన పోటీ చేసే పరిస్థితుల్లో లేరు చంద్రబాబు నాయుడు. ఇక అటు జనసేన, టీడీపీ కలిసి ఈరోజు బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వాల్సిందే. అలా కాని పక్షంలో టీడీపీ నుంచి ఎవరైనా ఒక మంచి వ్యక్తిని పెట్టినా అటు బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు కలిసి ఉమ్మడి అభ్యర్థిగా తమ అభ్యర్థిని ఫోకస్ చేయాల్సిందే. కేవలం ఆప్షన్ మాత్రమే ఉంది ఈరోజు టీడీపీ జనసేన ముందు. తెలంగాణలో ఉన్న బీజేపీని కాదని ఈరోజు వాళ్ళు ఇండివిజువల్గా జూబ్లీ హిల్స్ని హిట్ చేసే ప్రయత్నం అయితే చేయరు. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ ఆయన ప్రచారం కానీ ఆయన కూడా ప్రచారంలోకి తీసుకురావాలని కూడా అనుకుంటా ఉన్నారు తెలంగాణ బీజేపీ నేతలు, అటు పవన్ కళ్యాణ్తో సహా. ఆయన ప్రచారం కానీ ఈరోజు సాలిడ్గా ఉన్న బీసీ ఓట్ బ్యాంక్ కానీ, జూబ్లీ హిల్స్ అంటే అది ఆల్రెడీ టీడీపీ ఓట్ బ్యాంక్ సాలిడ్గా ఉంటుంది, సెటిలర్స్ ఉన్నారు, ఏపీ ఓటర్లు చాలామంది ఉన్నారు. సో అంత వైబిలిటీగా ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు టీడీపీ అంటే. అందుకే టీడీపీ ఓట్ బ్యాంక్ కూడా సాలిడ్గా ఉంటుంది. అందుకే మాగంటి అన్నిసార్లు గెలవడం జరిగింది అక్కడి నుంచి. అందుకే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు కానీ టీడీపీ నేతలు కానీ అక్కడ ప్రచారంలోకి దిగితే ఏ పార్టీకి అయితే వాళ్ళు ప్రమోట్ చేస్తారో ఆ పార్టీ అభ్యర్థి అక్కడ గెలిచే అవకాశాలు కూడా పుష్కలంగా ఉంటాయి. ఎందుకంటే ట్రయాంగిల్ ఫైట్ జరుగుతూ ఉంది కాబట్టి. సో బీజేపీ తరఫున ఏ అభ్యర్థిని పెట్టినా టీడీపీ నేతలు కానీ చంద్రబాబు నాయుడు కానీ అక్కడ ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు నిజంగానే ఇండివిజువల్గా అక్కడ ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే చాలా సీరియస్గా బీజేపీకి ఆ గెలుపు అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తాయి. సో అలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు జూబ్లీ హిల్స్ రూపంలో kcrకి నిజంగానే ఒక గిఫ్ట్ ఇచ్చారనుకోవచ్చు. అదే జరిగినట్లయితే బీజేపీ విజయం ఖాయమయ్యే పక్షంలో kcrకి చంద్రబాబు సవాల్ విసిరినట్టే. ఎందుకంటే ఎన్నోసార్లు ఆయన మాట్లాడుతూ వచ్చారు, అదే తను రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పేసి. ఆల్రెడీ మొన్నటి గెలుపుతోనే ఒక రిటర్న్ గిఫ్ట్ అనుకోవచ్చు, కవిత తిరుగుబాటుతోనే మరొక రిటర్న్ గిఫ్ట్ అనుకోవచ్చు. ఎందుకంటే తాను చేసిన పాపాలన్నీ శాపాలుగా kcrకి తిరిగి వస్తూ ఉన్నాయి. ఇదే మాగంటి గోపీనాథ్ తీసుకొచ్చి తన పార్టీలో చేసుకుని తన పార్టీలో చేర్చుకుని టీడీఎల్పీని విలీనం చేసుకునే ప్రయత్నం చేశారు kcr. సో నిజానికి టెక్నికల్గా చూస్తే మాగంటి గోపీనాథ్ టీడీపీ వ్యక్తే. ఇక అలాంటి ఉప ఎన్నికలో ఈరోజు చంద్రబాబు నాయుడు పోటీ చేయకుండా ఆయన ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయిన పరిస్థితుల్లో అది బీఆర్ఎస్ సీట్ను తాను కొట్టేసినట్టే, పూర్తి స్థాయిలో తన ఖాతాలోకి దాన్ని తెచ్చుకున్నట్టే, అది బీజేపీ వశమైనప్పటికీ. సో ఓవరాల్గా చూసినట్లయితే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రూపంలో చంద్రబాబు నాయుడు నిజంగానే kcrని టార్గెట్ చేసేందుకు సిద్ధమవుతున్నారంటే అవునని చెప్పుకోవాలి. Let's see మరి ఈ మూడు పార్టీలు కలిసి జూబ్లీ హిల్స్ మీద ఫోకస్ పెడితే అటు రేవంత్ రెడ్డి ఎలాంటి వ్యూహాన్ని తెర మీద తీస్తారు, బీఆర్ఎస్ ఎలాంటి సెంటిమెంట్ని పండిస్తుంది, చంద్రబాబు ఈ పార్టీలకు ఎలా చెక్ పెట్టగలుగుతారు అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.